Hello guys, welcome to the OT voice. OT voice అంటే వన్ థింగ్ వన్ సొల్యూషన్, అందుకే మన ఛానల్ పేరు పెట్టుకున్నాం. సో ఫస్ట్ ఈ రోజు ఏంటంటే మా ఫ్రెండ్ రోజు ఒరే ఆ రోడ్లు ఆ షాపులు ఏం చూపిస్తావు అందరు చూపిస్తే కదా, కొన్ని కాస్త విధం పనికొచ్చే మ్యాటర్ చేయరా అంటే నాకు ఒక థాట్ వచ్చింది. మనం ఎలాగో న్యూస్ చూడము, ఎలాగో న్యూస్ చూడడం పక్కన పెడితే అసలు న్యూస్ వినడానికి కూడా మంచిది. ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో మనకు కాస్త టైం దొరికితే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ చూస్తుంటాం కదా. సో నా ఛానల్ కూడా ఆ టైంలో కాస్త చూడండి. సో ఏంటంటే నేను ఈరోజు మీకు న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. న్యూస్ ఎందుకు చెప్పాలి అనుకుంటున్నానంటే చెప్పాను కదా ఇంతకుముందే, మళ్ళీ ఎందుకు అడుగుతాను అనుకో. సో ఏంటి అంటే అందరిలాగా ఓపెన్ చేసి అదే సోది అట్లా చెప్పట్లేదు, అంటే కొందరు సో చెప్తున్నారని కాదు, కొందరు వివరించేది చెప్పను, కొంచెం హెడ్లైన్స్ కొన్ని కొన్ని మనకి important టాపిక్స్ ఈరోజు ఏం జరిగిందో అవి చెప్పుకుందాం. సో ఫన్నీగా కొంచెం సిల్లీగా చెప్పుకుందాం, ఫీల్ అవ్వద్దు. నేనైతే తప్పుగా ఏం మాత్రం ఉండే మాత్రం చెప్పాలనుకుంటున్నాను. Please like, share, subscribe. అరే కోట్లు అనుకోదని కాస్త మీరు చూస్తే నేను నెక్స్ట్ చెప్పేటేంటో కూడా మీకు గుర్తుంటాయి కదా, సో అందుకే ఈ మాట్లాడున్నాను. సో 1 మినిట్ అండి, 1 మినిట్ అండి. ఏందో సెల్లో చూసుకుంటారా? సెల్లో చూడడం కాదండి, న్యూస్ టైప్ చేస్తున్నాను. ఈ రోజు important న్యూస్ కావాలి కదా, అదే టైప్ చేస్తున్నాను ఇక్కడ తెలుగులో. ఓకే, న్యూస్లోకి వెళ్ళిపోతాం. హెడ్లైన్ చెప్దాం. ఇంటర్లో ఫెయిల్ అయ్యి UPSCసివిల్స్లో మాత్రం సత్తాచాటిన తెలుగు బిడ్డ. అబ్బా సూపర్ బాస్, హ్యాట్స్ ఆఫ్ నీకు. తెలుగు వాళ్ళు ఉంటే నిన్ను ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. పిల్లలు మీరు కూడా చూసుకునేటువంటి అతను 10thలో ఫెయిల్ అయ్యాడంట, ఇంటర్లో ఫెయిల్ అయ్యాడంట, కానీ సివిల్స్లో మాత్రం సట్టా దుమ్ము లేపాడు తెలుగుడు. మీరు కూడా అలా ఉండండి. హాలిడేస్ ఉన్నాయి కదా, కాస్త చదువుకోండి. ఎండలు బయట ఎక్కువ ఉన్నాయి, పొద్దున ఆడుకోండి, మధ్యాహ్నం వరకు ఇంట్లో పడుకోండి. ఈ న్యూస్ కూడా వినుకోండి, టాపిక్ రాసుకోండి. ఓకే, నెక్స్ట్ 8 మ్యాచ్ల్లో 2 విజయాలు, 3వ విజయం కోసం చెన్నై హైదరాబాద్ పోరు. మ్యాచ్ ఫ్రీలకు పెద్ద పెద్ద టాపిక్ ఇది కదా. సో సరే ఇంకోటి వెళ్దాం. అన్ని టాపిక్ వివరిస్తే చాలా టైం పట్టేట్టుగా ఉంది. నా పని అయిపోయింది అనుకున్నా, యాక్సిడెంట్పై ప్లంపర్. అమ్మా ఈడేమో యాక్సిడెంట్ అయినప్పుడు అంటే పని అయిపోయినప్పుడు యాక్సిడెంట్ నుంచి మన లైఫ్ టర్న్ అయిందంట. సో న్యూస్ అయితే నేను చదివాను, తన యాక్సిడెంట్ అయిన తర్వాత తన లైఫ్ టర్న్ అయిపోయిందంట. అది ఎలా అయింది అనేది నెక్స్ట్ మళ్ళీ చెప్పుకుందాం. ఓకే, సొంత గడ్డపై తొలి విజయం, కట్ చేస్తే ప్లే ఆఫ్లోకి ఆర్సీబీ. ఆర్సీబీ ఎందుకు వెళ్ళిపోయిందో నాకు అర్థం కాలేదు. సరే, సొంత గడ్డపై విజయం కానీ, so all the best bro, మీరు నెక్స్ట్ టైం ఖచ్చితంగా మ్యాచ్ విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, దేశంలో వడగాలుల పంట, తెలంగాణలో 21 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. రెడ్ అలర్ట్ విన్నాం కానీ ఆరెంజ్ అలర్ట్ ఫస్ట్ విన్నాను తెలంగాణలో. సో ఎండలు ఎక్కువగా ఉన్నాయంట, కాస్త 21 జిల్లాలు మీరు కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే వడగాలులు వచ్చినప్పుడు వడదెబ్బలు పడితే, వడదెబ్బలు అంటే తినే వడలు కాదనండి, దెబ్బతింటారు. అప్పుడప్పుడు నీళ్ళు తాగండి, మజ్జిగ తాగుతుంది, కూల్గా ఉండండి. ఫ్యాన్ కింద కంటే కొంచెం బాగా బయట అట్లా అట్లా చెట్ల కింద ఉండడానికి ప్రయత్నించండి. ఓకే, గంభీర్కు మొదలైన తలనొప్పి, ఆ ఇద్దరు టెన్షన్ ఎందుకంటే ఏమి లేదు మ్యాటర్ ఆడ ఊరికే అట్లా పెడుతూ ఉంటారు. ఓకే, అందాల గులాబీలతో ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అదరహో అనాల్సిందే. ఇదొక టాపిక్ ఏదో అందాల గురించి ఒకసారి మాట్లాడదాం, మనకి ఎలాగో లేదు, కనీసం ఉన్న వాళ్ళని ఇస్తారు కదా. గులాబీ పూలల్లో vitamin A, vitamin C, vitamin E, iron, calcium పుష్కలంగా ఉంటాయని నిపుణులు అంటున్నారు. చర్మం మచ్చలు, బరువు తగ్గడం మొదలవు ఇన్ఫెక్షన్లు, అలర్జీ వంటి సమస్యలకు గులాబీలతో చెక్ పెట్టమని నిపుణులు చెబుతున్నారు. గులాబీ రేకులు నవలడం వల్ల కలిగే ఆరోగ్య పరిణామాలు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం.
మనం కాలీఫ్లవర్ తినము, నార్మల్ ఫ్లవర్ ఎప్పుడు తింటాం, నవలడం అంట, అది అసలు పాసిబుల్ కాదు. సో వేరే న్యూస్లోకి వెళ్ళిపోదాం. ఇంకోటి ఏంటంటే అప్పుడు జట్టు ఇప్పుడు గోర్లు, సారీ అప్పుడు జుట్టు ఇప్పుడు గోర్లు ఊడిపోతున్నాయి ఆ గ్రామాలకు వెళ్తే. ఈ గ్రామం ఏంటో తెలుసుకున్నాం మనం, ఎప్పుడు ఆ పక్క పోదు. గ్రామాలకు వెళ్తే అండి అప్పుడు జుట్టు మామూలుగా ఊడిపోతుంది, గోర్లు ఊడిపోయినది విషయమే. ఓకే, శరీరంలో ఇప్పుడు ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో తెలియక బెంబేలెత్తిపోతున్న జనాలు. మొన్న ఉన్నట్టుండి వందలాది మందికి అకస్మాత్తుగా జుట్టు ఊడిపోయిన ఘటన మరొక ముందే ఇప్పుడు మరో సమస్య వచ్చి పడింది. ప్రజలంతా గోళ్ళ సమస్యలు తీవ్ర ఇబ్బందులు పడుతుంది, ఎదుర్కొంటున్నారు, కలవర పెడుతోంది. 4 గ్రామాలు మండలాలు ఓ ఏమో. ఎందుకంటే జుట్టు మామూలుగా ఊడిపోతుంది, పెద్ద ఆశ్చర్యంగా ఉంది. సమస్య పెద్ద సమస్య ఏం కాదండి, ఏదో ఎండలకు ఊడిపోతున్నాయి అంతే, పెద్ద మ్యాటర్ లేదు. కానీ హెడ్లైన్ పెడితే నేనేదో చూశాను, అంత మ్యాటర్ ఏం లేదు అక్కడ. ఓకే, డాక్టర్ నుంచి యాక్టర్ మీనాక్షి గురించి మీకు విషయాలు తెలుసా? డాక్టర్ నుంచి యాక్టర్ అండి తనే. ఏంది మీనాక్షి చౌదరి సంక్రాంతికి వస్తున్న మూవీలో ఉంది కదా, హీరోయిన్ బాగా చేస్తుంది. సో అదే లక్కీ భాస్కర్ కూడా బాగా యాక్ట్ చేసింది. సో ఆమె గురించి ఇక్కడ మ్యాటర్, ఆమె డాక్టర్ అంటే ముందు ఇప్పుడు యాక్టర్ అంట. సో ఓకే, వీడెం హీరో స్థాయి నుంచి పాన్ ఇండియా మూవీ రేంజ్. అదే అండి, ఎవరు తీశారు కదా, హనుమాన్ మూవీ తీశాడు కదా తనే. సినిమాలో రాకముందు సాయి పల్లవి ఏం చేసేది? ఏం చేస్తుందండి, చదువుకుంటానని యాక్టింగ్ నేర్చుకుంది. అండ్ ఢీ షోలో ప్రోగ్రామ్ కూడా చేసింది. దీనికి ఒక పెద్ద న్యూస్ హెడ్లైనే, బట్ కాకపోతే మరీ అంతే కాదు కదా. ఎండి నిమ్మకాయలు మళ్ళీ ఉపయోగించవచ్చు అని తెలుసా? అదెలా? ఓకే చూద్దాం. మ్యాటర్ ఏంటంటే తీసి తోట. ఓ ఓకే, నిమ్మకాయలను తొక్క తీసుకొని సార్ పడేస్తున్నాం. ఆ నిమ్మకాయలు ఎండబెట్టి పౌడర్ చేసుకొని దాంతో మన ముఖానికి జుట్టుకు రాసుకుంటే జుట్టు బాగుంటుంది, అంటే ముఖం మీద ఇన్ఫెక్షన్స్ రావంట. అదే ఇక్కడ టాపిక్. అండ్ ఏంటంటే ఎండిన నిమ్మకాయలు ఉంటాయి కదా, సో అవి పాడైపోకుండా ఎండిపోయింటాయి కదా, వాటిని కనుక మెల్ట్ చేసి పౌడర్ని అప్పుడప్పుడు తలకి ముఖానికి రుద్దుకోండి, మీ చర్మం బాగుంటుంది, హెయిర్ బాగుంటుంది. టాపిక్ అదంతే, పెద్ద పెద్ద స్టోరీ రాశారు, కానీ మనకు అంత వద్దు కాబట్టి మనం వేరే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకోటి దేశంలో వడగాళ్ళు చెప్పేశాను. ఇంకా సుందరగడ్డపై ఓకే, ఇంకా ఎక్కువ న్యూస్ అయితే చాలా ఉన్నాయి, ఇవన్నీ మనం చదివామనుకో తెల్లారిపోద్ది. సో ఈ రోజుకి ఈ టాపిక్స్ చాలు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి నెక్స్ట్ న్యూస్ బాగా నీట్గా క్లారిటీ ఇంకా important న్యూస్ మాత్రం చెప్తాను. Bye friends, thank you, bye.